ఈ రోజు మనం ఫర్నిచర్ వీడియో అయితే చూడబోతున్నామండి. ఫర్నిచర్ లో అసలు ఇన్ని రకాలు ఉంటాయా అని అనిపిస్తది ఈ వీడియో చూస్తే. ఎన్ని మోడల్స్ ఉంటాయంటే డిస్ప్లేలో అసలు చాలా అండి, చాలా మోడల్స్ ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మోడల్స్ అన్నమాట. మనకి beds, dining tables, sofas, L corner sofas, అలాగే చూడండి ఇవన్నీ కూడా అసలు ప్రీమియం క్వాలిటీ మోడల్స్ కూడా హై లెవెల్లో ఉంటాయండి. అసలు డిస్ప్లేలోనే మనకి ఇన్ని మోడల్స్ కనిపిస్తున్నాయంటే మనకు కావాల్సిన మోడల్ కూడా డిజైన్ చేస్తారు. వాళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి. క్రెఫ్ట్ ఫర్నిచర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ కి అయితే ఈ రోజు మనం వచ్చేసాము. సో ఇక్కడ వచ్చేసి మనకి వార్డ్రాప్స్ ఉంటాయి, office furniture ఉంటుంది, అలాగే మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. అసలు ఈ మోడల్ లేదు అని అనడానికి లేదు, అన్ని మోడల్స్ అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా ఫ్యాక్టరీ అవుట్లెట్ ఎంత పెద్దగా ఉందో. మనకి సోఫాస్ లో కూడా డిఫరెంట్ మోడల్స్, ఎల్ కార్నర్ లో సోఫాస్ ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. మీరు విజిట్ చేసి చక్కగా చూసి తీసుకోవచ్చు. మీకు అడ్రస్ కూడా చెప్తాను. KREFT furniture factory outlet, Ranga Reddy district, Medchal మండలం, తెలంగాణ అండి. ఇంకా మొత్తం డీటెయిల్స్ వీళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ప్రజెంట్ వచ్చేసి ప్రీమియం సోఫాస్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఏవైతే మీరు మోడల్స్ చూస్తున్నారో ప్రీమియం రేంజ్, ఇవన్నీ చూడడానికి చాలా ప్రీమియంగా ఉంటాయి, హైఫైగా ఉంటాయి చూడడానికి. కానీ ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైజెస్ మాత్రమే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఏదైతే మీరు మోడల్స్ చూస్తున్నారో ఇక్కడ ఓ 6 to 7 models ఈ ప్రజెంట్ టేక్వుడ్లో అవైలబుల్గా ఉన్నాయి. టోటల్ కంప్లీట్ ప్యూర్ టేక్వుడ్లో ఉంటాయి. ఏదైతే ఈ స్ట్రక్చర్ ఈ డిజైన్ చూస్తున్నారో టేక్వుడ్ ఫినిషింగ్తో ఉంది, అంతా టోటల్ టేక్వుడ్తో వస్తుంది. ఏదైతే మీకు పాలిషింగ్ అవుట్ సైడ్ కనబడుతుందో టోటల్ అంతా కంప్లీట్గా టేక్. దీంట్లో మాత్రం ఎలాంటి కస్టమైజేషన్ ఉండదు. 3+2+2 మాత్రమే దొరుకుతుంది. అండ్ 3+2 కావాలన్నా ఇవ్వచ్చు, కాకపోతే దానికి టైం పడుతుంది మనకి. అవి తప్ప ఇంకా ఎలాంటి కస్టమైజేషన్ ఉండదు. ఇవే కాకుండా చాలా మోడల్స్ మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఫైబర్ వుడ్లో కూడా సోఫాస్ ఉన్నాయి మన దగ్గర. ఫైబర్ కోటింగ్తో, ఫైబర్ ఫినిషింగ్తో ఉన్న సోఫాస్ కూడా ఉన్నాయి. ఏవైతే మీరు మోడల్స్ చూస్తున్నారో ఇది కూడా వచ్చేసి 3+2+2. ఇవి టేక్ కాదు, ఇందులో టేక్ వుడ్లో ఉన్నాయి కొన్ని, కొన్ని ఫైబర్ వుడ్లో కూడా ఉన్నాయి. 3+2+2 ఉన్నాయి. 3+1 కావాలన్నా 3-1-1 కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఏవైతే మీరు మోడల్స్ చూస్తున్నారో ఇవి వచ్చేసి ఫైబర్ వుడ్ మోడల్స్ ఈ సెక్షన్ అంతా. ఇవే కాకుండా మన దగ్గర సెంటర్ టేబుల్స్ కూడా సేమ్ సిమిలర్ మ్యాచింగ్ కావాలన్నా, ఎగ్జాంపుల్ ఏదో ఒక సోఫా ఉంది 3+2+2, దీనికి సిమిలర్ మ్యాచింగ్ నాకు సెంటర్ టేబుల్ కావాలన్నా చూస్తున్నారా, సేమ్ సిమిలర్గా వచ్చేసి మన దగ్గర సెంటర్ టేబుల్ కూడా ఉంది మ్యాచింగ్తో. అండ్ ఇవే కాకుండా 3-1-1 సోఫాస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాను రండి. ఎస్, మన దగ్గర వచ్చేసి 4 సీటర్ కూడా డైనింగ్ టేబుల్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసి 4 సీటర్ వచ్చేసి 4 సీటర్లో కూడా 4 to 5 models ఉన్నాయి. టోటల్ కంప్లీట్గా ప్యూర్ టేక్వుడ్లో వస్తాయి. ఏవైతే మీరు మోడల్స్ చూస్తున్నారో 5 to 6 models available ఉన్నాయి నా దగ్గర. అండ్ ఇవి వచ్చేసి పైన ఇటాలియన్ మార్బుల్ వస్తుంది. అండ్ ఇవే కాకుండా మన దగ్గర ఆనెక్స్ కావాలన్నా ఇవ్వచ్చు వీటిపైన. 4 సీటర్ కూడా ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. 6 సీటర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, 8 సీటర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏదైతే మోడల్స్ చూస్తున్నారో ఇవి వచ్చేసి 4 సీటరు, టోటల్ కంప్లీట్గా లెగ్స్ అండ్ చైర్స్ మాత్రం కంప్లీట్గా టేక్వుడ్లో వస్తాయి. ఎస్, ఇందాక వచ్చేసి మీరు 4 సీటర్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి 6 సీటర్ డైనింగ్ టేబుల్స్. టోటల్గా మీకు ఏదైతే మోడల్స్ చూస్తున్నానో ఈ డిస్ప్లేలో మీకు కనిపించే మోడల్స్ వచ్చేసి 70% టేక్వుడ్లో ఉంటాయి, 30% వచ్చేసి ఇంపార్టెంట్ కూడా ఉంటాయి డైనింగ్ టేబుల్స్. ఇది వచ్చేసి టోటల్ కంప్లీట్గా టేక్వుడ్, లెగ్స్ అండ్ చైర్స్ ఏదైతే కంప్లీట్గా ఉందో, లెగ్స్ వచ్చేసి టేబుల్ లెగ్స్ అండ్ చైర్స్ వచ్చేసి కంప్లీట్గా టోటల్ టేక్వుడ్లో వస్తుంది మనకి ఇండియన్ టేక్తో. మీకు ఏమాత్రం డౌట్ ఉన్నా కార్పెంటర్తో కూడా చెక్ చేయించుకోవచ్చు. వీటి సైజ్ వచ్చేసి 6 సీటర్లో వచ్చేసి 3.5 by 6 size ఉంటుంది. 6+1 ఇది. 6+1 అంటే 6 చైర్స్ అండ్ 1 టేబుల్. దీనిపైన ఆనెక్స్ మార్బుల్స్ కూడా ఉంటాయి అండ్ ఇటాలియన్ మార్బుల్స్లో కూడా ఉంటాయి. ఏదైతే మీరు మోడల్స్ చూస్తున్నారో ఇవే కాకుండా ఇంపోర్టెంట్లో కూడా మన దగ్గర మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి 6 సీటర్లో. ఈ 2 వచ్చేసి ఇంపోర్టెంట్ మోడల్స్ అండ్ ఇవి 6 సీటర్లో ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా మనకు రౌండ్లో కావాలన్నా రౌండ్లో కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఏదైతే మీరు మోడల్స్ చూస్తున్నారో దీంట్లో 2 డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఇంపోర్టెంట్లో కూడా. అండ్ ఇవే కాకుండా కూడా వచ్చేసి మన దగ్గర మరీ ప్రీమియంగా కావాలంటే కూడా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చాలా ప్రీమియం డైనింగ్ టేబుల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎస్, ఇందాక వచ్చేసి మీరు 4 సీటర్లో కూడా డైనింగ్ టేబుల్ చూసారు, 6 సీటర్లో కూడా చూసేసారు. అండ్ ప్రజెంట్ వచ్చేసి 8 సీటర్లో ప్రజెంట్ మన దగ్గర స్టాక్ ఉంది. 2-3 డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర 8 సీటర్లో కూడా. 8 సీటర్ వచ్చేసి చూస్తున్నారు కదా, వీటి సైజ్ వచ్చేసి 3.5 by 7 ఉంటుంది. 8+1, 8 chairs and 1 table వస్తుంది. అండ్ ఏదైతే మోడల్స్ చూస్తున్నారో ఇవన్నీ మన దగ్గర టేకుడ్లో ఉంటాయి అండ్ ఇంపోర్టెంట్లో కూడా ఉన్నాయి మన దగ్గర డైనింగ్ టేబుల్స్. ఇవే కాకుండా చాలా మోడల్స్ ఇంకా కావాలంటే ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. తెలుసు కదా, KREFT furniture, Hyderabad Medchal check post near Bharat petrol pump, Pista house పక్కనే మన స్టోర్లో ఒకటే ఉంది. ఇందులో 80% మాత్రం మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంటాయి. సోఫాట్స్, కాట్స్, డైనింగ్ టేబుల్స్ ఏవైతున్నాయో మన ఓన్ మ్యానుఫ్యాక్చర్. మీరు ఇందాక కింద ప్రీమియం డైనింగ్ టేబుల్ చూస్తారు కదా, మీకు తక్కువలో కూడా డైనింగ్ టేబుల్స్ కావాలి, బిలో 50,000లో కావాలంటే అవి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. గ్లాస్ టాప్తో కూడా ఉన్నాయి, మార్బుల్స్తో కూడా ఉన్నాయి ప్రజెంట్ మన దగ్గర. చూస్తున్నారు, ఇది వచ్చేసి గ్లాస్ టాప్లో 6 సీటర్ అవైలబుల్గా ఉన్నాయి, 4 సీటర్ కూడా ఉన్నాయి. ప్రజెంట్ మీకు చూపించే మోడల్ వచ్చేసి ఇది మార్బుల్ 5 by 3 size ఉంటుంది. ఇది 6 సీటర్. కింద స్టాండ్ వచ్చేసి టోటల్ కంప్లీట్గా టేక్వుడ్ బేస్తో ఉంటుంది. అండ్ ఇదే కాకుండా మన దగ్గర 4 సీటర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చర్. ఏవైతే మీరు ఇక్కడ డైనింగ్ టేబుల్స్ చూస్తున్నారో ఈ సెక్షన్లో, ఇవి మన ఓన్ మ్యానుఫ్యాక్చర్స్తో అయి ఉంటాయి, ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ అవుతాయి. అండ్ దీంట్లో 6 సీటర్స్లో 3 డిజైన్స్ ఉన్నాయి, 4 సీటర్లో కూడా 2 or 3 designs కూడా ఉన్నాయి. ఏవైతే మీకు మోడల్స్ చూస్తున్నాయి కంప్లీట్గా టేక్వుడ్డే. మీకు ఏమాత్రం డౌట్ ఉంటే కార్పెంటర్ తీసుకొచ్చి కూడా చెక్ చేయించుకోవచ్చు. అండ్ ఇవే కాకుండా ప్రజెంట్ మన దగ్గర సీసము డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, కాఫీ టేబుల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ మీరు ఏదైతే చూస్తున్నారో ఇక్కడ ఇవి వచ్చేసి 3 డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. పైన టాప్స్ ఇవి వచ్చేసి పైన టైల్స్ వస్తాయి, 4 చైర్స్ వస్తాయి, 4+1. ఇవి వచ్చేసి coffee tables and dining table కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇవే కాకుండా మన దగ్గర సీసము డైనింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయి ప్రజెంట్ మన దగ్గర. 4 సీటర్, 6 సీటర్ దీంట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మార్కెట్లో చాలా తక్కువ అవైలబుల్గా ఉంటాయి సీసముడ్లో డైనింగ్ టేబుల్స్. ఎక్కడ చూసినా మనకు టేకుడ్లో డైనింగ్ టేబుల్స్ అవైలబుల్గా ఉంటాయి, కానీ సీసముడ్లో మాత్రం చాలా రేయర్. అండ్ మన దగ్గర సీసముడ్లో డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, కాట్స్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసి మీకు డైనింగ్ టేబుల్ చూపిస్తున్నాను చూడండి, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సీసం వుడ్.
దీంట్లో కూడా three different types of models ఉన్నాయి. అయితే మీరు డిజైన్స్ చూస్తున్నారో 3 డిఫరెంట్ మోడల్స్ ఇవి సీసం వుడ్లో కూడా. ఇలా మీకు 4 సీటర్ కూడా అవైలబుల్గా ఉంటాయి, 6 సీటర్ కూడా అవైలబుల్గా ఉంటాయి. దీంట్లో ఎలాంటి కస్టమైజేషన్ ఉండదు. అండ్ దీంట్లో ఏదైతే మీరు టేకుడ్లో ఇందాక మేము చూపించానో దీంట్లో కస్టమైజేషన్ చేయొచ్చు. ఏవైతే కస్టమైజేషన్ చేయొచ్చో అవి గ్లాస్ టాప్లో కస్టమైజ్ చేయొచ్చు, సైజు మాత్రమే. అండ్ మార్బుల్లో అయితే ఎలాంటి కస్టమైజేషన్ ఉండదు. అండ్ ఇవే కాకుండా మన దగ్గర చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ సీసం వుడ్లో కార్డ్స్ కూడా ఉన్నాయి, టేకుడ్లో కూడా కార్డ్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి నేను కార్డ్స్ చూపిస్తాను రండి. ఇందాక మీరు వచ్చేసి డైనింగ్ టేబుల్ చూసారు కదా, ఇవి వచ్చేసి ప్రజెంట్ ఏవైతే మోడల్స్ చూస్తున్నారో ఇవి వచ్చేసి టేకుడ్ కార్డ్స్. ఇందులో 5 x 6.3 ఉంటాయి, 6 x 6.3 కూడా అవైలబుల్గా ఉంటాయి. కాకపోతే 5x6లో చాలా తక్కువ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర, 1 or 2 designs మాత్రమే ఉన్నాయి. 6x6లో కావాలంటే 5 to 6 models మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అవి హెడ్ బోర్డ్, లెగ్ బోర్డ్ మాత్రమే టేకుడ్లో వస్తాయి. ఏదైతే మీరు చూస్తున్నారో హెడ్ బోర్డ్, లెగ్ బోర్డ్ మాత్రమే టేకుడ్లో వస్తాయి. ఇది విత్ స్టోరేజ్ ఇవ్వచ్చు, వితౌట్ స్టోరేజ్ ఇవ్వచ్చు. అండ్ ఇవే కాకుండా మనకి ఇంకా ప్రీమియం రేంజ్లో కావాలంటే అవి కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి సీసమ్ టేకుడ్లో. అండ్ టేక్లే కాకుండా సీసమ్ వుడ్లో కూడా ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసి మీకు టేకుడ్లో హెవీ మోడల్ చూపిస్తాను, కర్వింగ్ కార్డ్స్ కూడా అవి కూడా ఉన్నాయి. ఎస్, చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి టేకుడ్లో total curving sofa, curving beds అనమాట. టోటల్గా ఏవైతే మీరు మోడల్స్ చూస్తున్నారో టోటల్ టేకుడ్ ఫినిషింగ్తో ఉంటుంది. ఈ కర్వింగ్ ఓన్లీ టేకుడ్లో మాత్రమే ఇంత నీట్ ఫినిషింగ్, ఇంత నీట్ కర్వింగ్తో వస్తాయి, మిగతా ఏ వుడ్లో కూడా రావు. ఇదైతే మీకు డౌట్ ఉంటే కూడా మీరు కార్పెంటర్ కూడా తీసుకొచ్చి చెక్ చేయించుకోవచ్చు, ఇది టేకా కాదా అనేది. నేను ఏదైతే టేక్ అని చెప్తున్నానో అవి head board and leg board మాత్రమే టేకుడ్లో ఉంటాయి. కింద నార్మల్గా ప్లైవుడ్తో అండ్ ఎండిఎఫ్తో వచ్చేస్తాయి. అండ్ ఇది విత్ స్టోరేజ్ ఇవ్వచ్చు, వితౌట్ స్టోరేజ్లో కూడా ఇవ్వచ్చు. వీటిలో ఏవైతే మోడల్స్ చూస్తున్నారో ఈ 2 డిజైన్స్లో. అండ్ ఇవే కాకుండా మన దగ్గర సీసం వుడ్లో కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఇందాక డైనింగ్స్ చూసారు, ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి మీకు కార్డ్స్ కూడా చూపిస్తాను, బెడ్స్. ఎస్, చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి సీసం వుడ్ బెడ్స్. ఇవి వీటిలో కూడా 5x6 అవైలబుల్గా ఉంటాయి, 6x6లో అవైలబుల్ కూడా ఉంటాయి. విత్ స్టోరేజ్ ఇవ్వచ్చు, వితౌట్ స్టోరేజ్ కూడా ఇవ్వచ్చు. ఏవైతే మీరు మోడల్స్ చూస్తున్నారో. ఎస్, ఇవి వచ్చేసి సీసం వుడ్. సీసం వుడ్ అంటే కూడా చాలామంది కస్టమర్స్కు ఐడియా ఉండదు. సీసం వుడ్ అంటే కూడా మనకి ఏదైతే టేక్ ఉందో equal to teak quality, rough and tough. ఇది కూడా వాటర్ ప్రూఫ్ కూడా, water resistant, rough and tough కూడా యూస్ చేయొచ్చు. అండ్ ఇవే కాకుండా చాలా హెవీ కార్డ్స్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. తెలుసు కదా, ఒకసారి స్టోర్కు విజిట్ చేస్తారంటే చాలా మోడల్స్, చాలా వెరైటీస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వీటికంటే కూడా ఇంకా హెవీ కార్డ్స్ కావాలంటే అవి కూడా చూపిస్తాం రండి. ఇందాక వచ్చేసి మీరు కార్డ్స్ చూసారు కదా, టేకుడ్లో చూసారు, సీసముడ్లో చూసారు. ప్రజెంట్ వచ్చేసి ప్లైవుడ్ అండ్ ఎండిఎఫ్లో కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. దీంట్లో మాత్రం మనం ఆల్టరేషన్ చేయొచ్చు. స్టార్టింగ్ వచ్చేసి 3x6, 4x6 and 5x6, ఆ తర్వాత 6x6 ఉన్నాయి. 6x6 వరకు మాత్రమే మార్కెట్లో ప్రైస్ ఉంటాయి కార్డ్స్ ఎక్కడైనా. ప్రజెంట్ మన దగ్గర కూడా వచ్చేసి 7x6 కూడా ప్రజెంట్ మన దగ్గర మన స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ మోడల్స్లో ఏదైతే మీరు మోడల్స్ చూస్తున్నారో వీటిలో కస్టమైజేషన్ చేసి ఇవ్వచ్చు సైజు.
అండ్ దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ప్రజెంట్ మన దగ్గర ఏదైతే ఈ మోడల్ చూస్తున్నారో ఇది క్వీన్ సైజ్ వచ్చేసి మనకు 13,500 నుండి start, without storage, without mattress. Queen size 13,500 నుండి స్టార్ట్ మాత్రమే ఉంటాయి, 5 x 6.3 ఈ మోడల్లో. అండ్ ఇవే కాకుండా చాలా మోడల్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. హెడ్ దగ్గర స్టోరేజ్ కావాలన్నా హెడ్ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, కింద స్టోరేజ్ కావాలన్నా కింద కూడా స్టోరేజెస్ ఇవ్వచ్చు. అండ్ ఇవే కాకుండా చాలా మోడల్స్ ఉన్నాయి దీంట్లో. ఏదైతే మీరు చూస్తున్నారో ఎక్కువ ఉండి అక్కడ వరకు ఆల్మోస్ట్ 8 to 9 designs ఉంటాయి దీంట్లో కూడా. దీంట్లో సైజ్ కస్టమైజేషన్ చేయొచ్చు, విత్ స్టోరేజ్ ఇవ్వచ్చు, వితౌట్ స్టోరేజ్ కూడా ఇవ్వచ్చు వీటిలో. ఇందాక వచ్చేసి మీరు వుడ్లో కూడా చూసారు కదా కాట్స్. ప్రజెంట్ వచ్చేసి మన దగ్గర చూస్తున్నారు కదా బంకర్ బెడ్స్ కూడా ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. చిల్డ్రన్స్ బెడ్స్ అంటారు దీన్ని, bunker beds step by step 2 స్టెప్స్లో ఉంటాయి. ఏదైతే మీరు ఇది చూస్తున్నారో ఇది వచ్చేసి 3x6 3x6లో ఉంటుంది, 2 చిల్డ్రన్స్కి. అండ్ ఇదే కాకుండా పెద్దవాళ్ళు కూడా పడుకోవాలి అనుకుంటే కింద వచ్చేసి పెద్దవాళ్ళకి 4x6 సైజులో ఉంటుంది, పైన వచ్చేసి చిల్డ్రన్స్కి 3x6 సైజులో ఉంటాయి. అండ్ ఇవే కాకుండా మన దగ్గర దివాన్స్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి చూసారా. వచ్చేసి 3x6 without storage, ఇవి విత్ స్టోరేజ్, విత్ స్టోరేజ్ ఇవ్వచ్చు, వితౌట్ స్టోరేజ్ ఇవ్వచ్చు. అండ్ ఇవే కాకుండా మన దగ్గర దివాన్ కమ్ బెడ్స్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను రండి. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మన దగ్గర దివాన్ కమ్ బెడ్స్. దీంట్లో 5x6 అవైలబుల్గా ఉంటుంది, 6x6 available ఉంటాయి. కాకపోతే దీంట్లో ఎలాంటి కస్టమైజేషన్ ఉండదు. ఏదైతే మీరు మోడల్స్ చూస్తున్నారో ఇవి వచ్చేసి దివాన్ కమ్ బెడ్స్. కింద వచ్చేసి మనకు వీల్స్ ఉంటాయి. అండ్ ఈ 2 బాక్సెస్ వచ్చేసి స్టోరేజ్ బాక్సెస్, ఇవి ప్రజెంట్ నేను పిన్ చేసి పెట్టాను. అండ్ ఇవి వచ్చేసి బెడ్ టోటల్ 32 డెన్సిటీ ఫోమ్తో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి దివాన్ కమ్ బెడ్ అయిపోయింది. ఇది డే టైంలో వచ్చేసి దివాన్గా యూజ్ చేయొచ్చు, నైట్ టైంలో వచ్చేసి బెడ్లా యూజ్ చేయొచ్చు. అండ్ ఇదే మోడల్ కాకుండా మన దగ్గర 2 3 4 5 డిజైన్స్ ఉన్నాయి ప్రజెంట్ మన దగ్గర దివాన్ కమ్ బెడ్స్లో. దీంట్లో ఎలాంటి కస్టమైజేషన్ ఉండదు. దీంట్లో 5x6 and 6x6 present మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా మీకు సోఫాస్ కూడా చూపిస్తాను 311లో, అవి కూడా ఉన్నాయి, ఒకసారి చూసేద్దాం రండి. ఎస్, ఇందాక వచ్చేసి మీరు దివాన్ కమ్ బెడ్ చూసారు కదా, ప్రజెంట్ వచ్చేసి 311 సోఫాస్ కూడా ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఏవైతే మీరు మోడల్స్ చూస్తున్నారో ఇవి వచ్చేసి cushioning total cots beds sorry sofas 311. ఇవి వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చర్, మన దగ్గరనే రెడీ అవుతాయి. మన ఓన్ దీంట్లో కస్టమైజేషన్ కూడా చేయొచ్చు, కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. బయట మార్కెట్లో వచ్చేసి బెల్ట్స్ యూజ్ చేస్తారు, కానీ ప్రజెంట్ మనం వచ్చేసి కింద ప్లైవుడ్ యూజ్ చేసి దానిపైన 32 డెన్సిటీ ఫోమ్ యూజ్ చేస్తాము. చెప్పడం కాదు, మీరు ఫ్యాక్టరీకి వస్తే ఫ్యాక్టరీ కూడా డైరెక్ట్ నేను చూపిస్తాను. ఇవన్నీ మన ఓన్ మ్యానుఫ్యాక్చర్. ఏదైతే మీరు మోడల్స్ చూస్తున్నారో ఇదైతే సోఫా, ఇది బెడ్ ఉందో, ఇది సారీ సోఫా ఉందో 311 సోఫా. ఇది వచ్చేసి సిట్టింగ్లో ప్లై అండ్ ఫోమ్ ఉంటుంది. చిన్నపిల్లలకి జంప్ చేసినా ప్రాబ్లం కాదు, స్టాండర్డ్గా ఉంటుంది. జంప్ చేసినా ఏం కాదు, పిల్లలు పెద్దవాళ్ళకి జంప్ చేసినా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. అండ్ ఇవే కాకుండా మన దగ్గర వచ్చేసి టేక్వుడ్లో కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వచ్చి 311లో ఉన్నాయి. ఇవి కూడా టోటల్ ఒరిజినల్ టేక్. ఇవి మనం ఏదైతే మీరు మోడల్స్ చూస్తున్నారో టోటల్ ఒరిజినల్ టేక్వుడ్తో ఉన్నాయి మన దగ్గర. ఇవే కాకుండా మన దగ్గర గార్డెన్ సెట్స్ కూడా ఉన్నాయి, అవుట్డోర్ ఫర్నిచర్స్ కూడా ఉన్నాయి, ఆఫీస్ సోఫా సెట్స్ కూడా ఉన్నాయి. ఇదైతే మీరు మోడల్ చూస్తున్నారో 311, ఇది ఆఫీస్ మోడల్, ఇది ఆఫీస్లో యూజ్ చేస్తారు రెగ్యులర్గా. అండ్ ఇదే కాకుండా అవుట్డోర్ ఫర్నిచర్ కావాలన్నా ప్రజెంట్ మన దగ్గర అవుట్డోర్ ఫర్నిచర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇవి వచ్చేసి గార్డెన్ సెట్స్ ఏవైతే మీరు మోడల్స్ చూస్తున్నారో ఇవి వచ్చేసి 2 సీటర్స్ అండ్ ఇది వచ్చేసి 4 సీటర్స్. అయితే మీరు మోడల్స్ చూస్తున్నారు. దీంట్లో 3 సీటర్ కావాలన్నా 3 సీటర్ కూడా ప్రజెంట్ అవైలబుల్గా ఉంది మన దగ్గర. అండ్ 3 సీటర్ జూలాస్ కావాలన్నా 3 సీటర్ జూలా కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉంది అక్కడ. ఇది వచ్చేసి water resistant, water proof. And ఇదే కాకుండా స్పెషల్గా ఒక ఐటమ్ ఉంది మన దగ్గర, ఏదైతే మీరు చూస్తున్నారో ఇది మన దగ్గర లోకల్లో వచ్చేసి ఎక్కడ కూడా దొరకడం చాలా కష్టం, రేయర్. ప్రజెంట్ మన దగ్గర అయితే వచ్చింది. ఇప్పుడు వచ్చేది summer season, sorry rainy season కాబట్టి ఇది అవుట్డోర్ ఫర్నిచర్గా మనం యూజ్ చేయొచ్చు. ఇది ఓపెన్ చేయొచ్చు, క్లోజ్ చేయొచ్చు. సమ్మర్లో కూడా యూజ్ అవుతుంది మనకి, రెయినీ సీజన్లో కూడా యూజ్ అవుతుంది ఇది మనకి. అండ్ ఇదే కాకుండా స్టడీ టేబుల్స్, చిన్నపిల్లలకు కావాల్సిన స్టడీ టేబుల్స్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఏదైతే మీరు మోడల్ చూస్తున్నారో ఇది study table and laptop పెట్టి కూడా మనం వర్క్ చేసుకోవచ్చు ఇది. అండ్ ఇవే కాకుండా మన దగ్గర షూ ర్యాక్స్ కావాలన్నా ఎల్ టైప్ షూ ర్యాక్స్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. జాయింట్ ఫ్యామిలీ ఏదైతే ఉంటుందో వాళ్ళకి L type shoe rack use అవుతుంది. And normal 2 or 3 peoples ఉన్న ఫ్యామిలీకి కూడా ఇది ఇలాంటి చిన్న షూ ర్యాక్స్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఎస్, ఏదైతే మీరు సోఫాస్ చూస్తున్నారో ప్రజెంట్ రెక్లైనర్ మోడల్, ఇది వచ్చేసి L type sofa, total 6 seater, 2+2+ corner and 2 seater వస్తుంది మనకి. దీంట్లో మోటరైజ్ కావాలన్నా ఇవ్వచ్చు, రెక్లైనర్ కావాలన్నా ఇవ్వచ్చు. ప్రజెంట్ ఏదైతే మీరు మోడల్ చూస్తున్నారో ఇది వచ్చేసి డమ్మీ. అండ్ మీకు రైట్ లెఫ్ట్ రెక్లైనర్ ఇవ్వచ్చు. రైట్ లెఫ్ట్ రెక్లైనర్ కావాలంటే మినిమం రైట్ సైడ్ వచ్చేసి మనకి 8 ఫీట్ ఉండాలి. రైట్ లెఫ్ట్ ఏదైనా వన్ సైడ్ రైట్ 8 ఫీట్ ఉంటే మాత్రమే రెక్లైనర్ వస్తుంది. అండ్ ఇదే కాకుండా ఇక్కడ ఏదైతే మీరు మోడల్స్ చూస్తున్నారో ఈ కుషన్ మోడల్స్, ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చర్, మన దగ్గర రెడీ అవుతాయి. సిట్టింగ్లో వచ్చేసి ప్లై అండ్ ఫోమ్ యూజ్ చేస్తాము. 32 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది, సిట్టింగ్లో ప్లై ఉంటుంది, బ్యాక్ సైడ్ ఫ్రేమ్ వచ్చేసి నీముడ్లో ఉంటుంది. మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి ఎలాంటి డ్యామేజెస్ అయినా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మనం వచ్చి సర్వీస్ చేయొచ్చు. అండ్ ఇవే కాకుండా మన దగ్గర చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ దీంట్లో ఎక్కడైనా ఏపీ, తెలంగాణ ఎక్కడైనా మనం డెలివరీ చేయొచ్చు. కానీ డెలివరీ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా పడతాయి. అవి వచ్చి చాలా అంటే చాలా రీజనబుల్ తీసుకొని మాత్రమే ఏపీ తెలంగాణలో ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు. ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి బయట మార్కెట్లో ట్రాన్స్పోర్ట్ చేస్తారు, కానీ సోఫాస్లో ప్రైస్ ఎక్కువ తీసుకొని దాంట్లో అదే ఎలానో మేనేజ్ చేస్తారు. కానీ మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి నేను ప్రైస్ సోఫా చాలా రీజనబుల్ కాస్ట్ ఇచ్చేసి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా చాలా నార్మల్గా ఛార్జెస్ తీసుకొని ఏపీ తెలంగాణ ఎక్కడైనా మనం సర్వీస్ చేయొచ్చు, ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు. అండ్ ఇవే మోడల్స్ కూడా కాకుండా చాలా మోడల్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 3-1 మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి స్టోర్కి విజిట్ చేసారంటే చాలా మోడల్స్, చాలా వెరైటీస్ మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఎస్, ఇందాక వచ్చేసి మీరు ఎల్ టైప్లో చూసారు కదా, ప్రజెంట్ వచ్చేసి 3-1-1 మోడల్స్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి టోటల్ 5 సీటరు. ఈ 5 సీటర్లో మీకు 4 రెక్లైనర్స్ కావాలన్నా ఇవ్వచ్చు. ప్రజెంట్ డిస్ప్లేలో మాత్రం దగ్గర 2 రెక్లైనర్స్ ఉన్నాయి, 2 సింగిల్ సీట్స్కి మాత్రం రెక్లైనర్స్ ఉన్నాయి. అయితే మీరు మోడల్స్ చూస్తున్నారో ఇది వచ్చేసి రెక్లైనరు, ఇది వచ్చేసి మాన్యువల్. మీకు దీంట్లో ఎలక్ట్రానిక్ మోటరైజ్ కావాలన్నా ఇవ్వచ్చు, మాన్యువల్ కావాలన్నా ఇవ్వచ్చు. ప్రజెంట్ మాత్రం నేను 2 రెక్లైనర్స్ పెట్టాను సింగిల్ చైర్స్కి. మీకు 3 సీటర్ కావాలన్నా ఆ లాస్ట్లో ఈ లాస్ట్లో రెక్లైనర్స్ వస్తాయి.
అండ్ మాన్యువల్ ఇవ్వచ్చు, దీంట్లో మోటరైజ్ కూడా ఇవ్వచ్చు. అండ్ కలర్స్ కూడా మన దగ్గర కస్టమైజేషన్ ఉంది. ఈ కలర్ కాకుండా 100+ కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవే మోడల్స్ కూడా కాకుండా మనకి ఇంట్లో కావాల్సిన ప్రీమియం సోఫాస్ కావాలన్నా ప్రీమియం సోఫాస్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా రిక్లైనర్లో మీకు లాంజర్ మోడల్ కావాలన్నా ప్రజెంట్ లాంజర్ మోడల్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అయితే మీరు చూస్తున్నారో 3 సీటర్ ప్లస్ లాంజర్, మిడిల్ వచ్చేసి కన్సోల్ కప్ హోల్డర్స్ వస్తున్నాయి. అండ్ ఇక్కడ స్టోరేజ్ కూడా వస్తుంది. అండ్ ఇదే కాకుండా మన దగ్గర లాస్ట్కి 3 సీటర్ రిక్లైనర్ కావాలన్నా ఇవ్వచ్చు. అండ్ ఇవే కాకుండా మన దగ్గర ప్రీమియం సోఫాస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూపిస్తాను రండి. 3+2+2 చూసారు. ప్రజెంట్ వచ్చి ఫైబర్ వుడ్లో మన దగ్గర 3+1+1 కూడా ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. అయితే మీరు మోడల్ చూస్తున్నారు, ఇది 5 సీటరు, ఇందాక చూసిన 7 సీటరు, ఇవి వచ్చేసి 5 సీటరు. 3+1+1 కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇవే కాకుండా 3-2 మోడల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేయండి.